నల్లకుంట సంబంధమే లేదు నాకు అసలు. ఆ గోడ పెట్టింది అది ఎప్పుడో పెడితే ఆల్రెడీ అందరూ గెలిచిన 2 నెలలకే కలెక్టర్కి లెటర్ కూడా పెట్టిండు, నల్లకుంట కబ్జా అయింది యాక్షన్ తీసుకోండి అని. వాళ్ళకి నోటీస్ ఇస్తే వాళ్ళు కోర్టుకు పోయారు. కోర్టు నుంచి వచ్చి ఆర్డర్ వచ్చే వరకు అది లేట్ అయింది. ఈ లోపల మళ్ళీ లేట్ అయింది, దానిలో కమిటీ వేసింది. దాన్ని కమిటీ వాళ్ళు మళ్ళీ నోటీసులు ఇచ్చి దాన్ని తీసేసారు. దానికి నాకేం సంబంధం అసలు? ఆ నల్లకుంట ఇప్పటివరకు చూడలేదు అసలు. పోయి ఎలక్షన్లో కూడా నేను అసలు లోకల్ తిరగలేదు. నేను తిరిగినంత రాయపూరు, బాలనారు అక్కడే తిరిగినా. నా పేరు వాడుకొని దుష్యంత్ రెడ్డి, అనిరుద్ రెడ్డి అన్న, ఏమనంటే అనిరుద్ రెడ్డి అన్న అంటే నన్ను వాడుకుంటా ఆయన టార్గెట్ చేసాడు.
అదేవిధంగా ఈరోజు ఈ సమావేశం పత్రికా సమావేశం ఎందుకు పెడుతున్నామంటే, గత కొన్ని రోజుల నుంచి ఎమ్మెల్యే గారి మీద కానీ నా మీద కానీ ప్రత్యేకంగా కంప్లైంట్స్ చేస్తూ ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి దానికి క్లారిటీ ఇవ్వాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవి ఏమంటే, ఒకటి వచ్చి కొత్తపల్లి ఇసుక ఎమ్మెల్యే గారు అమ్ముకుంటున్నారని చెప్పి ఒక ఆరోపణ వచ్చింది. అదేవిధంగా నా పైన ఈ కుంటకు కబ్జా చేసిందని చెప్పి అదొక ఆరోపణ వచ్చింది. అదేవిధంగా రీసెంట్గా ఒక 2-3 రోజుల కింద చౌడూరు గ్రామం నవాబ్పేట మండలంలో కొంతమంది పోయి ఎస్పీ గారికి కానీ హెచ్ఆర్సీ కానీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నా ద్వారా వాళ్ళకి ప్రాణహాని ఉందని చెప్పి, కబ్జాలు చేస్తున్నారని చెప్పి అవన్నీ చేయడం. దానికి ఈరోజు నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. నా కంపెనీ ద్వారా ఆ సర్వే నెంబర్లోనే ఒక 4 ఎకరాలు 18 గుంటలు నేను కొనడం జరిగింది. గ్లోబల్ అండ్ హాస్పిటాలిటీ సర్వీస్ కింద, LLP కింద ఒక 4 ఎకరాల 18 గుంటలు కొనడం జరిగింది. నా పక్కనున్న రైతులు ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారో రైతులు, వాళ్ళ ఫెన్సింగ్ తొలగించి వీళ్ళు వాళ్ళ ఫెన్సింగ్ తొలగించి దాసరి సుశీల అండ్ దాసరి జరిగింది. వాళ్ళ ఫెన్సింగ్ తొలగించినారని చెప్పి, ఆ ఫెన్సింగ్ తొలగించినారని చెప్పి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్, ఎవరైతే తొలగించినారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ అయింది. దాని ద్వారా నాకేం సంబంధం అసలు? నేను ఇంకా ఈతలు ఉన్నాను. కావాలని చెప్పి వాళ్ళు హైలైట్ కావాలని చెప్పి నన్ను కూడా దీంట్లో లాగుతూ నాకు సంబంధం ఉంది అంటున్నారు. నేను ఉన్న ల్యాండ్లో అసలు ఎక్కడ కూడా లిటిగేషన్ లేదు. వాళ్ళు ఎవరైతే హైదరాబాద్ నుంచి కొన్నారో 8 ఎకరాలు, వాళ్ళ ఫెన్సింగ్ వీళ్ళు తొలగేసారు. ఎవరైతే నా మీద ఆరోపణలు చేస్తున్నారో వాళ్ళు తొలగేసారు. తొలగిస్తే వాళ్ళ మీద కేసు అయింది. కేసు అయిన తర్వాత మళ్ళా వీళ్ళు పోయి నా మీద హెచ్ఆర్సీలకు వేయడము, ఎస్పీలకు వేయడము, నా వల్ల ప్రాణహాని ఉందని చెప్పి. అసలు నేను ఒకటే చెప్తున్నా, వీళ్ళు హెచ్ఆర్సీకి పోయినారు, అందరి దగ్గర పోయినారు. నేను ఒకటే క్లారిటీకి ఇస్తున్నాను, yes, I'm ready to face any enquiry. HRC వస్తారా, బీసీ కమిషన్ వస్తుందా, ఎస్పీ వస్తుందా, కలెక్టర్ వస్తారా, ఎవరినైనా రానియండి. మీరు కూడా ప్రతిగా మిత్రులు, మీరు కూడా లైవ్లో రండి, అడిగి ల్యాండ్ లేక పోదాము. నాదేమైనా తప్పు ఉంటే ఈ 4 ఎకరాల 18 గుంటలు గవర్నమెంట్ రాసి చేస్తాను. ఎట్లా స్కూల్కి కడితే వాడు జాగలేదు, స్కూల్కి ఏదైనా స్కూల్కి నేను ఈ కంపెనీ ద్వారా దానికి దానం చేస్తానని చెప్పి మీ అందరు తెలియజేస్తూ, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగవచ్చు.